అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతియే నమః. శ్రద్ధ, భక్తి, నిత్య పూజ ద్వారా మన జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి. శుక్రవారము లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజిస్తే ఆమె అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్పడానికి ఓ కథను మీ ముందుకు తీసుకొస్తున్నానండి. కథలోనికి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ను చూస్తున్నట్టయితే మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శుభం దేహి మోహి శుభం దేహి ధన ధాన్య సమృద్ధిని చ భక్తించ లక్ష్మి ప్రదేహి మే. ఓం మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ఓ ఊరిలో శుభలక్ష్మి అనే ఒక మహిళ ఉండేది. ఆమె ఒక పేద కుటుంబంలో జన్మించిందండి. కానీ మంచి మనసుతో శ్రద్ధతో దేవుళ్లను పూజించే అలవాటు ఉన్న అమ్మాయి. ఆమె భర్త రామయ్య ఒక చిన్న పని చేసుకుంటూ తన సంసారాన్ని నడిపిస్తూ ఉండేవాడు. వారి జీవితం కష్టాల్లో కొనసాగుతూ ఉంది. శుభలక్ష్మికి చిన్నతనంలోనే అమ్మమ్మ గారు చెప్పారు, బంగారమ్మ, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజిస్తే ఆమె అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పసుపు, కుంకుమ, తులసితో పూజించు, నీ ఇంట్లో సిరి ఐశ్వర్యం నిండుతాయి అని చెప్పింది. అప్పటి నుండి శుభలక్ష్మి ప్రతి శుక్రవారము పూజను క్రమంగా చేయసాగింది. ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రంగా చేస్తుంది, కలశం పెడుతుంది, లక్ష్మీదేవికి పూజ చేస్తుంది. ఇంటి ముందు ఉన్న తులసి కోట బాగా ఏపుగా పెరిగింది. అక్కడి నుంచి మొదలైన మార్పు ఆమె జీవితంలో గొప్ప మార్గదర్శకం అయ్యిందండి. ఒకరోజు రామయ్యకు ఊరిలో పెద్ద మనిషి ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు. అప్పుడే వారు అప్పుల నుంచి బయటపడ్డారు. శుభలక్ష్మి నిత్యం పూజలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉండేది. ఆమె ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉండేది, లక్ష్మీదేవి కేవలం ధనాన్ని మాత్రమే కాదు, మంచి మనస్సు, శాంతి, పరస్పర ప్రేమను కూడా ఇస్తుంది. సమయం గడుస్తున్న కొద్దీ ఆమె ఇంటికి సుఖ సంతోషాలు వచ్చాయి. ఆమె ఆడబిడ్డలకు మంచి కుటుంబాలతో పెళ్లి చేసింది. వాళ్ళ ఇంటిని ఊరిలో అందరూ లక్ష్మీ నిలయం అని పిలవడం మొదలుపెట్టారు. ఒకరోజు ఊళ్ళో ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా పూజారి ఒక ప్రసంగంలో ఇలా చెప్పారు, ఈ ఊర్లో శుభలక్ష్మి అనే అమ్మాయి ఎలా శ్రద్ధగా శుక్రవారం పూజ చేస్తూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిందో, మనం కూడా శ్రద్ధగా పూజ చేస్తే లక్ష్మీదేవి మన ఇండ్లలో కూడా ఉంటుంది అని శుభలక్ష్మిని ఆ ఊరి ఉత్సవాల్లో అందరి ముందు ఆ పూజారి పొగడసాగారు. ఇదండి, ఏ దైవాన్ని నమ్ముకున్నా ఆ దైవం పట్ల మనకు ప్రధానంగా భక్తి, శ్రద్ధ ఉండాలండి. నిత్యము మనం నమ్మిన దైవాన్ని ధ్యానం చేస్తూ మనన చేసుకుంటూ ఉంటే చాలండి, ఆ దైవం మనకు ఎల్లవేళలా తోడు నీడగా ఉండి మనం పడే కష్టాల నుండి మనల్ని గట్టెక్కిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఓం మహాలక్ష్మీ దేవ్యై నమో నమః.
ఈ కథను మీరు శుక్రవారం పూజ సందర్భంగా పిల్లలకైనా కుటుంబ సభ్యులకైనా చెప్పవచ్చండి. ఉంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.